Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో తెలంగాణలో కొత్త రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించడం అయితే జరిగింది. కాబట్టి కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్ ఎలా పెట్టుకోవాలి, అలాగే అప్లికేషన్ ఫామ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, అలాగే అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వెబ్సైట్ లింకు కింద వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చినాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే పేజీ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. తర్వాత ఇలా స్క్రోల్ చేసుకుంటారండి ఫ్రెండ్స్. ఇక్కడ new ration card application form అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫారం అనేది డౌన్లోడ్ కావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిలప్ చేయాలో ఇప్పుడైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ స్టార్ మార్క్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, వీటన్నిటిని ఖచ్చితంగా అయితే మీరు ఫిలప్ అయితే చేయాలి. ఇక్కడైతే చూడండి ఎఫ్ఎస్సి అని ఉంది కదా, దీనిపైన టిక్ చేయండి. తర్వాత ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్, అలాగే వాళ్ళ నేము, హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ఎవరు అప్లై చేస్తున్నారో వాళ్ళ నేము, ఇక్కడ వాళ్ళ ఫాదర్ నేము, ఇక్కడ జెండర్ వచ్చేసి మీరు మేలా ఫీమేలా సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ఏజ్ ఎంత ఉంటే ఆ ఏజ్ని అయితే ఇక్కడైతే ఇవ్వండి. ఇక్కడ మీ రిలేషన్ అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ సోషల్ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ జనరల్ అయితే జనరల్ ఇవ్వండి, లేదా బీసీ అయితే బీసీ ఇవ్వండి, లేకుంటే ఎస్సీ అయితే ఎస్సీ ఇవ్వండి, లేదంటే ఎస్టీ అయితే ఎస్టీ ఇవ్వండి, లేదా అదర్స్ అయితే అదర్స్ అని ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ మీకు గ్యాస్ కనెక్షన్ ఉందా అని అడుగుతుంది, ఉంటే ఎస్ అని ఇవ్వండి, లేకుంటే నో అని ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ గ్యాస్ కనెక్షన్ స్టేటస్ అని ఉంది కదా, ఇక్కడ మీరు గ్యాస్ ఏ పథకం కింద తీసుకున్నారా అంటే దీపం పథకం కింద తీసుకున్నారా, లేదా మీకు డబుల్ సిలిండర్ ఉందా, లేదా సిలిండర్ లేకుంటే నో సిలిండర్ అని ఇవ్వండి, సిలిండర్ ఉంటే సింగిల్ సిలిండర్ ఉన్న వాళ్ళు సింగిల్ అని ఇవ్వండి. తర్వాత గ్యాస్ కంపెనీ నేము బీపీసీఎల్, తర్వాత ఇక్కడ హెచ్పిసిఎల్, ఇక్కడ ఐబీపీ, ఐఓసిఎల్, ఇక్కడ ఎన్ఏ, మీది ఏది ఉంటే అదైతే సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ గ్యాస్ ఏజెన్సీ నేమ్ అంటే మీరు గ్యాస్ ఎవరితో తీసుకుంటున్నారో వాళ్ళ నేమ్, షాప్ నేమ్ ఉంటుంది, ఆ నేమ్ అయితే ఇవ్వాలి. ఇక్కడ కన్జ్యూమర్ నెంబర్, కన్జ్యూమర్ నెంబర్ అంటే మీ గ్యాస్ నెంబర్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడైతే చూడండి ఇక్కడ మీ డోర్ నెంబర్ అడుగుతుంది, డోర్ నెంబర్ అయితే ఇవ్వండి. తర్వాత మీ ల్యాండ్ మార్క్ మీ దగ్గరలో ఏది ఉంటుందో అది ల్యాండ్ మార్క్గా ఇవ్వండి. తర్వాత మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లాని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీది ఏ మండలం అయితే ఆ మండలం ఇవ్వండి. ఇక్కడ మీది విలేజ్ ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ ఇవ్వండి. అలాగే సిటీ వాళ్ళు అయితే మీ వార్డ్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ షాప్ నెంబర్ అంటే మీరు రేషన్ తీసుకుంటున్నారు కదా, ఆ షాప్ నెంబర్ అయితే ఖచ్చితంగా అయితే ఇవ్వాలి. ఇక్కడ ఎస్కేఎస్ ఫారం నెంబర్ అని ఉంది కదా, దీన్ని అయితే వదిలేయండి ఫ్రెండ్స్, ఇది అవసరం లేదు. తర్వాత ఇక్కడైతే చూడండి, ఎవరైతే రేషన్ కార్డుకి అప్లై చేస్తున్నారో వాళ్ళ ఆధార్ నెంబర్, అలాగే వాళ్ళ వైఫ్ ఆధార్ నెంబర్, అలాగే వాళ్ళ నేము, వాళ్ళ వైఫ్ నేము, ఎంతమంది అప్లై చేస్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్నీ ఇక్కడైతే ఇవ్వండి. తర్వాత ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరైతే ఫారం ఫిలప్ చేస్తున్నారో వాళ్ళ నేమ్ ఇవ్వండి, అలాగే వాళ్ళ రిలేషన్ అయితే ఇవ్వండి. ఇక్కడ వాళ్ళ మొబైల్ నెంబర్, ఇక్కడ Aadhaar proof document, Aadhaar card డాక్యుమెంట్గా మీరు ఏమి ఇస్తున్నారో ఆ డాక్యుమెంట్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్ అని అడుగుతుంది, అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్ అయితే ఇవ్వండి. ఇక్కడ డెలివరీ టైపు మీరు మాన్యువలా లేకుంటే లోకల్ పోస్ట్ ద్వారా ఇస్తున్నారా, నాన్ లోకల్ పోస్ట్ ఏదైతే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఈ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత మీరు అప్లికేషన్ ఫారం ఇవ్వాలి, అలాగే ఆధార్ ప్రూఫ్ డాక్యుమెంట్ ఇవ్వాలి, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వాలి, అలాగే అడ్రస్ ప్రూఫ్గా ఓటర్ కార్డ్ అన్నా డ్రైవింగ్ లైసెన్స్ అన్నా ఇలా ఏదో ఒకటి మొత్తం జిరాక్స్ చేసి ఇవ్వాలి. తర్వాత ఇక్కడైతే చూడండి, అప్లికేషన్ సిగ్నేచర్ అంటే ఎవరైతే ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేస్తున్నారో వాళ్ళ సిగ్నేచర్ అయితే ఇక్కడైతే చేయండి. మీ సేవలో అప్లై చేసుకుంటే అర్హత ఉంటే గనక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మీకు ఖచ్చితంగా కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. తెలంగాణ రేషన్ కార్డుల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.